Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అండి, ఏపీ గ్రౌండ్ రిపోర్ట్ వైసీపీ గెలుస్తుందంటూనే స్వరం మార్చిన సర్వే సంస్థ. ఏపీలో ఒక గ్రౌండ్ రిపోర్ట్ వచ్చిందండి, వైసీపీ గెలుస్తున్నానే మనకి ఒక టాక్ అయితే నడుస్తున్నాం, కానీ సడన్ గా ఒక సంస్థ రిపోర్టు ప్లేట్ ఫిరాయించిందంట. అసలు ఏంటి, ఏం జరిగిందో చూద్దాం. ఏపీ ఎన్నికల్లో గెలుపు ఎవరిది? ఎన్నికల్లో హోరాహోరీగా తలపడిన పార్టీ అధినేతలు ఓటేసిన నాలుగు కోట్ల మంది ప్రజలే కాకుండా దేశం మొత్తం విషయం తెలుసుకునేందుకు ఆసక్తిగా చూపుతుంది. పార్టీ అధినేతలు సైతం దేశం మొత్తం అసలు ఏపీ ఏం జరుగుతున్న రిజల్ట్స్ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారంట అండి. అయితే ఎగ్జిట్ పోల్స్ వెల్ల వెల్లడి కావడానికి ఇంకా సమయం ఉండడంతో ప్రజల్లో టెన్షన్ తారాస్థాయికి చేరుకుంది. ఇప్పుడు ఎలక్షన్ మొన్న అయిపోయిందండి పదమూడున, జూన్ నాలుగున కౌంటింగ్ ఉంది. అంటే ఆ నాలుగు ప్లస్ ఈ పద్దెనిమిది రోజులు అంటే ఇరవై రెండు రోజుల మధ్యలో వ్యవధిలో గ్యాప్ ఉంది. సో అందరిలో ఒక ఉత్కంఠ అనేది నెలకొంది. ఈ పరిస్థితిలో జన్మత్ పోల్స్ ఏపీలో గ్రౌండ్ రిపోర్ట్ ఇదంటూ ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయనే విషయాన్ని శుక్రవారం వెల్లడించింది. ఒక జన్మత్ పోల్స్ అంట. సో ఆ సంస్థ సర్వే చేసిందంట, ఎవరికి ఎన్ని పోల్స్ వచ్చాయి ఏంటో అది వివరాలు వెల్లడించిందంట. చూద్దాం. ఏపీ ఎన్నికల భారీగా పోలింగ్ నమోదు, విజయంపై ధీమాతో ఉన్న ఇరుపక్షాలు హోరాహోర పోరీ జరిగిందంటున్న జన్మత్ పోల్స్. ఇదిగోండి, ఏపీ ఎన్నికల గెలుపు మాదంటే మాదంటున్నారు వైఎస్ఆర్సీపీ, టీడీపీ కూటమి ధీమాతో ఉన్నాయి. కేఏ పాల్ కూడా ధీమాతో ఉన్నాడు, నేను గెలుస్తాను. గురువారం విజయవాడలో ఐపాక్ ఆఫీస్కి వెళ్ళిన సీఎం జగన్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు మించిన ఫలితాలు వస్తాయని, ఇరవై రెండు ఎంపీ సీట్లు గెలవబోతున్నామని తెలిపారు. సేమ్ నిన్న ఐప్యాక్ టీమ్ ఆఫీస్కి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. టూ థౌసండ్ నైన్టీన్ లో ఏదైతే సీట్స్ వచ్చాయో దానికన్నా ఎక్కువ సీట్స్ వస్తాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు ఈయన. జూన్ నాలుగున వెలువడే ఏపీ ఎన్నికల ఫలితాలను చూసి దేశం మొత్తం ఆశ్చర్యపోతుందంటూ ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. సీఎం జగన్ వ్యాఖ్యలు వైఎస్ఆర్సీపీ నేతలు కార్యకర్తలు ఉత్సాహాన్ని నింపాయి. అవును, ధీమా ఉండాలి కానీ వీళ్ళకి ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంది. జగన్ మనం గెలుస్తామని చెప్పడంతో కార్యకర్తలు సైతం ఇంత ఉన్న వాళ్ళు ఇంత ఇంత గజ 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 ఎగిరి ఆనందం పెట్టారంట, ఆనందపడ్డారంట. అయితే జగ జగన్ చెప్పిన స్థాయిలో వైఎస్ఆర్సీపీ సీట్లు గెలవలేవని, అయితే ఆ పార్టీని అధికారంలోకి వస్తుందని జన్మత్ పోల్స్ వెల్లడించింది. గెలవకుండా పార్టీ అధికారంలోకి ఎలా వస్తుంది ఎదవల్లారా, యూజ్లెస్ ఫెలోస్, అసలు గెలవకుండా పార్టీ అధికారంలోకి ఎలా వస్తున్నావు, నైన్టీ కొట్టి ఏమైనా సర్వేలు చేశారు మీరు అని జనం అనుకుంటున్నారు. ఎగ్జిట్ పోల్స్ వెల్లడించడం ఈసీ నిబంధనలకు విరుద్ధం కావడంతో ఏపీ ఎన్నికలకు సంబంధించి నేటి గ్రౌండ్ రిపోర్ట్ అంటూ ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయని వివరాలను జన్మత్ వెల్లడించిందంట. వైఎస్ఆర్సీపీకి తొంభై మూడు నుంచి తొంభై ఆరు సీట్లు వస్తాయని అంచనా వేసిందంట. టీడీపీ కూటమికి డెబ్బై ఏడు నుంచి డెబ్బై తొమ్మిది వస్తాయంట. పట్టణ ప్రాంతాల్లో ఓటర్లు కూటమి వైపు మొగ్గు చూపారని, కానీ గ్రామీణ ప్రాంత ఓటర్లు మాత్రం వైఎస్ఆర్సీపీ వైపు మొగ్గు చూపారని జన్మత్ పోల్స్ తెలిపింది. టీడీపీకి డెబ్బై డెబ్బై తొమ్మిది సీట్లు వస్తాయంటండి, కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి తొంభై ఆరు వస్తాయంట. ఇదిగోండి, ఇదే వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్ లో వైఎస్ఆర్సీపీకి నైన్టీ సిక్స్ అంట, టీడీపీ అలయన్స్ కి సెవెంటీ నైన్ అంట. వైఎస్ఆర్సీపీ గరిష్టంగా నూట ఇరవై ఐదు సీట్లు వస్తాయని నెల క్రితం చెప్పిన జన్మత్ ఇప్పుడు తొంభై మూడు సీట్లు కాస్త అంటూ కొన్ని రోజులు అరవై సీట్లు వస్తాయని చెప్తున్నాను. మొన్న ఏమో నూట ఇరవై సీట్లు వస్తాయని తెలిపింది, ఇప్పుడు తొంభై మూడు సీట్లు వస్తాయని ఇప్పుడు తెలుపుతున్నాను. అదే సమయంలో టీడీపీ కూటమి సీట్లు నలభై ఐదు నుంచి సుమారు ఎనభైకి పెరుగుతాయని కూడా జన్మత్ అంచనా బట్టి చెప్పొచ్చు. ఈ గణాంకాలను బట్టి చూస్తే ఏపీలో హోరాహోరీ పోరు ఖాయమని జన్మత్ చెప్తున్నాయి.
ఇగో ఎవరు చూసినా ఇవే ఇవే ఇవే. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే జన్మత్ పోల్స్ కర్ణాటక తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుస్తుందని ముందే చెప్పింది. కర్ణాటక తెలంగాణలో జన్మత్ అంచనా వేసిన దానికంటే ఎక్కువగా కాంగ్రెస్ పార్టీకి సీట్లు వచ్చాయంట. ఈ జన్మత్ పోల్స్ గతంలో కూడా చెప్పాయంట అండి, తెలంగాణ కర్ణాటక కాంగ్రెస్ వస్తుందని. సో ఇప్పుడు వీళ్ళు కూడా చెప్తున్నారంట. నేను అనుకోవడం, నాకు వచ్చిన అంచనా ప్రకారం, నాకున్న అవగాహన ప్రకారం, నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నూట ఇరవై ఐదు సీట్లు టీడీపీ గెలవబోతుంది. రాసి పెట్టుకుని ఇవన్నీ సొల్లు పోల్స్, సొల్లు పురాణం. అంతిమంగా ఆఖరిగా ఆఖరి లక్ష్యంగా ఓటరు ఇచ్చిన తీర్పే ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఫైనల్. చూద్దాం, జూన్ ఫోర్త్న కౌంటింగ్ అంటున్నారు కదా, చూద్దాం ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో, ప్రజలు ఎవరికి బ్రహ్మరథం పడతారో. Let's watch and see. ఈ రిపోర్ట్స్ తూతు మంత్రం తుమ్మకాయ మంత్రం. సో దీని మీద ఎక్కువ హోప్స్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. జూన్ ఫోర్త్న తెలుస్తాయి కదా, సో ఎవరు అదే పడకండి. నాకు తెలిసి అందరు కూటమికి గుద్దారు అనుకుంటున్నాం. చూద్దాం, మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్న Aakasham Andhra news. This is Dilip signing off.